ఒక 10 నిమిషాలు బీనీస్ కందిపప్పు ఉడకబెట్టుకోండి. మితంగా నీళ్ళు పోసుకోండి. ఉడకబెట్టిన తర్వాత వంచొద్దండి. ఆ విధంగా ఉడకబెట్టిన దాన్ని మనం ఈ విధంగా పోపులో వేసేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు 10 నిమిషాల్లో బీనీస్ ఫ్రై రెడీ అయిపోతుంది. కాకపోతే ఇది full fibre and full protein కూడా, ఎందుకంటే కందిపప్పు వేసి ఫ్రై చేస్తున్నాం కదా. ఇట్లా వేసిన తర్వాత మీరేం చేయాలంటే కొంచెం దీనికి కావాల్సిన మసాలా పొడి ఉంటుంది. మసాలా అంటే ఏం లేదండి, ఇది ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, తెల్లగడ్డ ఇవి వేసేసి మీరు ఫ్రై చేసేసుకోండి. సూపర్గా ఉంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది, ఫుల్ ఫైబరు. త్వరగా కావాలి అనుకుంటే ఈ కర్రీ చేసుకోండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది కొంచెం ఆ చెమ్మంతా పోయిన తర్వాత నేను ఆ పొడి చల్లేస్తాను. దీంట్లో ఒక్కర ఉప్పు పసుపు వేసుకొని మీరు ఉడకబెట్టుకోవాలి. కాకుంటే మితంగా వేసుకోవాలి నీళ్లు. ఆ ఉడికిన తర్వాత ఆ నీళ్లు వంచకూడదు, అది మాత్రం ఒక్కరో జాగ్రత్త చేసుకోండి. మితంగా వేసుకోండి, నీళ్లు వంచకండి. ఆ ఉడికిన దాన్ని మీరు ఈ విధంగా పోపు పెట్టి, పోపు అంటే మీకు తెలిసిందే కదా, కొంచెం ఆయిల్, ఇందులో ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, తెల్లగడ్డ, కరివేపాకు ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత ఇది వేసి మీరు బాగా ఫ్రై చేసేసేయండి. ఆ తర్వాత మీరు ఈ పొడి చల్లేసేయండి. అంతేనండి, అయిపోతుంది. కారం సరిపోతుంది. ఇది చూసారు కదా, చిల్లీ ఫ్లేక్స్ అంటే మనం మిక్సీలో వేసుకున్నాము. మొత్తానికి కారం సరిపోతుంది. మీకు బాగా కారం కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. అయిపోయింది కూర రెడీ. బీనీసు కందిపప్పు ఫ్రై రెడీ. చాలా అంటే చాలా ఈజీ ఇది, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. చూసారా, కొంచెం ఒక్క స్పూన్ ఆయిల్తోనే ఇది మనకి ఫ్రై అయిపోతుంది. తెల్లగడ్డ, కరివేపాకు అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. కారం సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి, అంతే. నాకు కారం సరిపోలేదు, ఇంకొంచెం వేసుకుంటున్నాను. అన్నంలోకి కూడా కావాలి కాబట్టి. భలే ఉందండి, సూపర్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంటుందో కామెంట్ పెట్టండి. మీరు ఈ మసాలా పొడి బదులు కొంచెం మామూలు మిరప్పొడి కూడా వేసుకోవచ్చండి. ఆ మిరప్పొడిలో ఒక తెల్లగడ్డ కొంచెం పసుపు అవన్నీ దంచేసి తెల్లగడ్డ మిరప్పొడి దంచి కూడా వేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్ ఉంటుంది, తెల్లగడ్డ ఫ్లేవరు. అంతేనండి, అయిపోయింది. చూసారు కదా. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ. 5 మినిట్స్ బాయిల్ చేయడం, సారీ 7 మినిట్స్ బాయిల్ చేయడం, 3 మినిట్స్ మనము ఫ్రై చేసుకోవడం, అంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.